బేహద్ పరం మహాశాంతి. పురుషార్థం చేస్తున్నా కూడా, ప్రయత్నం చేస్తున్నా మనసులో బాధ తక్కువ కావటం లేదు అనే ప్రశ్నకు సాక్షిబెన్ సమాధానం చెప్తూ ఉన్నారు. నేను అదే మీ అందరికీ చెప్పేది ఫస్ట్ నుంచి, మీ లోపల అనంత అనంత జన్మల యొక్క రికార్డింగ్స్ ఉన్నాయి. ఈ కార్మిక అకౌంట్స్ కథం కానిదే మీకు మంచిగా ఫీలింగ్స్ అనేవి రానే రావు. ఎందుకంటే మీకు యోగం చేస్తే పరమాత్మ ద్వారా శక్తి అనేది లభిస్తూ ఉంటుంది. కానీ అవి ఆ పవరు కారణ శరీరం మరియు మహాకారణ శరీరం వరకు మీకు చేరుకోవాలి. ఎంతెంతగా పవరు మీ లోపల దిగుతూ ఉంటుందో అంతగా మీకు దుఃఖము ఏదైతే ఉందో దుఃఖపు సంబంధించిన కర్మల ఖాతా సంబంధించిన సెల్లు యొక్క బాధ డిలీట్ అనేది కాదు. దీనికి సమయం పడుతుంది. చూడండి, ప్రతి ఒక్క దానికి కూడా కొంచెము కాలమే నిర్ణయిస్తుందని గుర్తుంచుకోండి. మీరు యోగం చేస్తున్నారు, యోగంలో మంచి ఫీలింగ్ ఉంటుంది. మళ్ళీ యోగంలోంచి బయటికి రాగానే సేమ్ అదే బాధ దుఃఖము కలుగుతుంది అని అంటే అభ్యాసము పెంచాలి, మీకు పవర్ అనేది ఇంకా రావాలి. ఇది చాలా అవసరము. ఇప్పుడు చూడండి, నిప్పు ఆర్పాలి అనుకుంటాం. అది కేవలం ఒక నిప్పు రవ్వో లేకపోతే కొంచెం కాగితం కాలిందో అయితే ఒక గ్లాసుడు నీళ్లు పోస్తే ఆ నిప్పు అనేది తొలగిపోతుంది. కానీ రూమ్ మొత్తం, ఇల్లు మొత్తం నిప్పు అంటుకుంది అనుకోండి, ఒక గ్లాసు సరిపోదు, ఒక బకెట్ నీళ్లు సరిపోవు. ఆ నీళ్లు ఎక్కువగా కావాల్సి వస్తూ ఉంటుంది. అదేవిధంగా మీరు నిరంతరం మరి పురుషార్థం చేస్తూ పరమాత్మ యొక్క సాన్నిధ్యంలో ఉంటూ పరం ప్రకాశ స్వరూపంలో ఉంటూ పరమాత్మని యొక్క చింతన చేస్తూ ఉంటే నిరంతరం ఆ ప్రార్థనా శక్తితోటి, మెడిటేషన్ యొక్క శక్తితోటి మనము వీటన్నిటి నుండి బయటపడగలుగుతూ ఉంటాము. పరంపిత పరమాత్మని మనసులో పెట్టుకొని ఉంటే మీకు శోకము, బాధ, చింత అనేది తొలగిపోతుంది. మనసులో దుఃఖము తొలగిపోవాలి అంటే పూర్తిగా మనసులో ఉన్నవన్నీ కూడా డిలీట్ కావాలి, అమన్గా కావాలి. మనసు అనేది లేకుండా చేసుకుంటేనే మనసే దుఃఖానికి కారణం, మనసే మోక్షానికి కారణం, బంధనానికి కారణం అనేది మనకు తెలిసిన విషయమే. మనసు పరమాత్మ యందు లగ్నం కాకపోతే దుఃఖమే అనిపిస్తూ ఉంటుంది. మీరు ఏది చేసినప్పటికీ కూడా పరమాత్మకు సమర్పణ అనేది చేయండి, సంశయం అనేది పెట్టుకోవద్దు. ఎక్కడ సమర్పణ భావం ఉంటుందో అక్కడ మనసులోనిటువంటి దుఃఖము సమాప్తం అనేది అవుతుంది. సమర్పణ తక్కువ ఉంటే మీకు పవర్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది. ఫీలింగు, దుఃఖము, బాధ అనేది కలుగుతూ ఉంటుంది. అందుకే నేను మీకు సదా రోజు చెప్తూ ఉంటాను, ఉదాహరణలు ఇస్తూ ఉంటూ ఉంటాను. చూడండి, నిరంతరం అభ్యాసం చేస్తూ ఉంటే మీకు పవర్ అనేది వస్తుంది. ఇప్పుడు ఒక కుండ ఉందనుకోండి, కుండలో నీళ్లు నింపుతూ ఉంటారు. కానీ కుండకు రంధ్రం ఉన్నది, అదేమవుతే నీళ్లు పోసినవి అన్నీ కూడా కారిపోతూ ఉంటాయి. మరి మీరు కూడా పురుషార్థం చేస్తూ ఉన్నారు, మరి లీకేజీ ఉంది, నెగిటివ్ ఉంది. అలాంటప్పుడు మీరు చేసినటువంటి యోగంకి వచ్చిన పవరు ఏమవుతుంది? లీకేజ్ అవుతూ ఉంటుంది. మరి పురుషార్థం చేస్తూ ఉన్న మీ కష్టాలు దూరం కావటం లేదు. ఎప్పుడైతే మీ పవర్ని పొందుతూ ఉంటూ ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు భగవంతుని యొక్క శక్తి అర్థమవుతూ ఉంటుంది. మీరు జ్ఞానం యొక్క ఆనందాన్ని పొందుతూ ఉండండి. మరి మీ లోపల పరం శక్తి, పరం శాంతి యొక్క శక్తి మీ లోపల నింపుకోండి. త్వర త్వరగా మీకు అన్నీ కూడా సమాప్తము అనేది అయిపోతూ ఉంటాయి. నిస్వార్థ భావంతో చెయ్యండి, మీకు అన్నీ లభిస్తాయి. కరెక్ట్గా మీరు మీ యొక్క పురుషార్థంను చేస్తూ ఉంటూ ఉంటే మంచి కానివ్వండి, చెడు కర్మ కానివ్వండి, ఏదైనా వ్యర్థము అనేది మీ పోదు. మీ పురుషార్థం అసలు వ్యర్థమే పోనే పోదు. అందుకని మీరు వ్యర్థ చింతన మాని మీరు పురుషార్థం చేస్తూ ఉండండి. మీకు అది లాభమే కలుగుతూ ఉంటుంది. లాభం మీరు చేసిన దానికి ఎక్కడికి పోదు. ఏ రూపంలో మీరు తప్పకుండా అయినా సరే పొందగలుగుతూ ఉంటారు. మీ ఎదురుగా పెద్ద పెద్దగా సమస్యలే వస్తున్నాయి, ఆపదలు వస్తున్నాయి అనుకోండి, మీరు చేసిన పురుషార్థానికి మీకు వచ్చినటువంటి పవర్కి పరమాత్మతోటి మీరు అనుసంధానమైనప్పుడు, ఆయనకి సమర్పణ చేసినప్పుడు ఆ ఆపద కూడా చాలా చిన్నగా అయిపోతూ ఉంటుంది. మీ దగ్గరికి వచ్చినట్లు కూడా మీకు అనుభవం కాకుండా వచ్చినట్టే పోతూ ఉంటాయి. అందుకనే పురుషార్థం చేస్తూ ఉండండి, అన్నీ పరమాత్మకు అర్పణ చేస్తూ ఉండండి. అన్ని కళ్యాణం, అంతా అన్నిట్లోనూ కళ్యాణమే ఉన్నది. బాపూజీ కూడా చెప్తారు, నా పిల్లలకి అకళ్యాణం అనేది జరగనే జరగదు. ఒకవేళ వచ్చిన అకళ్యాణం కూడా కళ్యాణం కింద మారిపోతుంది అని. ఆత్మ యొక్క స్థితిని పెంచుకుంటూ ఉండండి. ఎంతెంత మీ ఆత్మ యొక్క లెవెలు పెరుగుతూ ఉంటుందో అంతంతగా అనుభూతి కూడా పెరుగుతూ ఉంటుంది, పవర్ అనేది కూడా పెరుగుతూ ఉంటుంది. నిరంతరము పరం ఆనందం యొక్క, పరం శాంతి యొక్క స్థితిని మీరు పెంచుకుంటూ ఉండండి. అంతే మనం చెయ్యాల్సింది అని అంటూ ఉన్నారు. ఎందుకని అంటే ఈ యొక్క ప్రపంచంలో అబద్ధాలు, మోసాలు, నీతి నియమాలు వదిలేస్తే అంత పగలు ప్రతీకారాలే ఉంటూ ఉంటాయి. మానసిక ముంగారు బాధపడుతూ ఉంటారు. మానసికంగా ఎవరిని హింసించినా పైశాచిక ఆనందం పొందటం ఇది కలియుగి మానవ నైజమైంది. 7 తరాల కోసం ఎంత అర్జిస్తే లాభమేంటి? రెండో తరానికి నువ్వు కట్టిన ఇంట్లోనే నీ ఫోటో పెట్టి మరి ఆసక్తి లేనప్పుడు, మూడో తరానికి నీ పేరే గుర్తు పెట్టుకునే జ్ఞాపక శక్తి లేనప్పుడు సంపాదన మానేయటం కాదు, మితిమీరిన సంపాదించటం మానేయండి అని చెప్తూనే ఉంటూ ఉంటారు. కాబట్టి మీరు మీ పురుషార్థాన్ని పెంచుకుంటూ ఉండండి, సాధన చేస్తూ ఉండండి. ఏదైతే పరమాత్మకు సమర్పణ చేస్తూ ఉంటారో.